ఓం అరుణాచల శివ. మేము అరుణాచలం వెళ్ళామండి. నవంబర్ 5వ తేదీ కార్తీక పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ముందుగా గోపురం దగ్గర కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చి అక్కడి నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం. మనం ఎక్కడ వెళ్ళి అయితే ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి హారతి ఇస్తామో తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ అక్కడికే వస్తామండి. 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేస్తామండి ఫ్రెండ్స్. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినప్పటి నుంచి 8 లింగాలు దర్శనం చేసుకొని మనం అరుణాచలేశ్వర శివుణ్ణి మనం దర్శనం చేసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా దర్శనం చేసుకొని దండం పెట్టుకోండి, ఓకేనా? అసలే కార్తీక పౌర్ణమి కదా, అస్సలు ఎంత ఫుల్ క్రౌడ్ ఉందంటే చాలా రష్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంతమంది జనాలు. ఆయన అక్కడ ఉన్నాడు. అక్కడికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా మనం అనుకునే కోరికలన్నీ నెరవేరుతాయి ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్ళకపోతే వెళ్ళండి, కార్తీక పౌర్ణమి రోజు వెళ్ళండి. చాలా విశేషమైన రోజు అండి. కార్తీక పౌర్ణమి రోజు వెళ్తే చాలా మంచి జరుగుతుంది. 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేయాలండి. ముందుగా వచ్చేసి ఇంద్రలింగం, 8 లింగాలు అన్నాం కదా, ఫస్ట్ ఇంద్రలింగం నుంచి స్టార్ట్ అవుతాము. నెక్స్ట్ వచ్చి రెండవ లింగం అగ్నిలింగం, మూడవ లింగం యమలింగం, నాలుగవ లింగం నైరుతి లింగం, ఐదవ లింగం వరుణలింగం, ఆరవ లింగం వాయులింగం, ఏడవ లింగం కుబేరలింగం, ఎనిమిదవ లింగం ఈశాన్యలింగం ఫ్రెండ్స్. ఈ 8 లింగాలు దర్శనం చేసుకుంటూ అలా 14 కిలోమీటర్లు అరుణాచలంలో మనం గిరి ప్రదక్షిణ చేయాలండి. ఆ 8 లింగాల తర్వాత 8 లింగాలు గిరి ప్రదక్షిణ మధ్య దారిలో ఉంటాయండి. అవి 8 లింగాలు మనం దర్శనం చేసుకుంటూ అక్కడక్కడ చిన్న చిన్ని టెంపుల్స్ ఉంటాయి. ఆ టెంపుల్స్ని కూడా మనం గుడుల్ని దర్శనం చేసుకుంటూ అలా వెళ్తూ ఉండగా వరుణలింగం దగ్గర మోక్ష మార్గం కూడా ఉంటుంది. మోక్ష మార్గంలో కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇక్కడ ఆల్రెడీ నేను క్లిప్పు యాడ్ చేశాను, చూడండి.
ఎంతో అదృష్టం ఉంటే కానీ మనము అరుణాచలంలో మనం అడుగు పెట్టలేమండి. మనకి మనం వెళ్ళాలని ఎన్నిసార్లు మనం అనుకున్నా కూడా అవ్వదండి. ఆయన మనల్ని రప్పించుకోవాలి. మేము కూడా అంతే ఫ్రెండ్స్, చాలా టైమ్స్ ఒక్కసారి అయితే మార్చిలో వెళ్ళాలని మేము అనుకున్నాము. మళ్ళీ మే నెలలో వెళ్ళామండి. 2 మంత్స్ డిఫరెన్స్. అసలు మేమే ఆశ్చర్యపోయాం. ఎన్ని టైమ్స్ వెళ్ళాలి వెళ్ళాలని మేము ఎంతగా అనుకున్నా కూడా వెళ్ళలేకపోయామండి. అదేనండి, ఆయన మనల్ని ఎప్పుడు రప్పించుకుంటాడో అప్పుడే మనం వెళ్ళగలుగుతాము. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా వెళ్ళండి, అంతా మంచి జరుగుతుంది. ఓం నమ శివాయ. అరుణాచల శివ. అరుణాచల శివ అంటేనే మనసులో ఉండే బాధ బయటకు వచ్చేస్తుందండి. ఎందుకంటే మనము చాలా డేస్కి అమ్మ వాళ్ళని చూడలేదు అనుకున్నాం. తర్వాత వెళ్ళామనుకోండి, ఎంత హ్యాపీ కలుగుతుందో. అలా మనము అరుణాచలం వెళ్ళాలి వెళ్ళాలి అని మనం అనుకొని తర్వాత అరుణాచలం వెళ్ళామనుకోండి, అప్పుడు మనము ఆ సంతోషం, ఆ హ్యాపీనెస్ చాలా అసలు ఇప్పుడు నేను చెప్తున్నా కూడా నాకు ఎలా ఉందంటే అలా హ్యాపీనెస్ అనేది బాధ రూపంలో ఏడుపు వచ్చేస్తుంది అలాగా అలా ఉంటుంది. వెళ్ళండి, మీరు కూడా వెళ్తే అరుణాచలేశ్వరుడు ఏమి అనేది మనకు తెలుస్తుంది అక్కడికి వెళ్తే. సరేనా? ఎన్నో పుణ్యక్షేత్రాలు చూసింటాము. ఈ అరుణాచలం పుణ్యక్షేత్రాన్ని మనం దర్శించుకున్నామంటే చాలా అంటే చాలా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి, మీ కుటుంబ సభ్యులతో వెళ్ళండి, అంతా మంచి జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలాంటి మరెన్నో వీడియోస్తో నెక్స్ట్ వీడియోతో కలుస్తాను.